మొగిలిగిద్ద విలేజ్, ఈ గ్రామంలో పెట్టినటువంటి పాఠశాల నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇవాళ పెద్ద ఎత్తున ఉత్సవాలు చేసుకునేటువంటి కార్యక్రమంలో భాగంగానే నన్ను ప్రొఫెసర్ హరగోపాల్ గారు, స్థానిక శాసనసభ్యులు శంకర్ గారు, ఈ పాఠశాల సంబంధించినటువంటి యాజమాన్యం, పాఠశాల బోధన చెప్పేటువంటి అధ్యాపకులందరూ కలిసి రావాలని ప్రత్యేకంగా ఆహ్వానించారు. అలాగే ఈ పాఠశాల సంబంధించి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈ పాఠశాల సందర్శించి ముఖ్యమంత్రిగా ఈ పాఠశాల అభివృద్ధి కోసం గతంలో ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు పది కోట్ల రూపాయలు ఈ పాఠశాల అభివృద్ధి కోసం ప్రకటించారు. మా పాఠశాల అభివృద్ధి కూడా కావాల్సిన నిర్మాణ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమానికి మీరు తప్పనిసరిగా మీరు రావాలి అని చెప్పి వారు ఆహ్వానించినప్పుడు మొగిలిగిద్ద పాఠశాలన్నా ఇందులో చదువుకున్నటువంటి మహానుభావుడు బూరుగుల రామకృష్ణారావు గారన్నా మా అందరికీ ఎనలేనటువంటి భక్తి శ్రద్ధలతో కూడినటువంటి గౌరవభావం ఉంది. సరే, దానికి కారణాలు మనం విశ్లేషిస్తే చాలా కారణాలు ఉన్నాయి, పెద్ద పెద్ద కారణాలు. బహుశా ఇప్పుడున్న తరానికి పెద్దగా ఆనాటి సమస్యలు కానీ ఆ సమస్యల పరిష్కారం కోసం ఆయన తీసుకున్నటువంటి విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు కానీ పెద్దగా తెలిసి ఉండకపోవచ్చు. కానీ ఆ నిర్ణయాలు ఈరోజు మనం చదువుకోవటానికి సామాన్యంగా కనపడుతుండొచ్చేమో, ఎందుకంటే అలవాటు పడినాం కాబట్టి. కానీ వారు ఆనాడు తీసుకున్న నిర్ణయం బహుశా తరతరాలుగా ఈ సమాజంలో ఉన్నటువంటి అనేక కార్యక్రమాలపైన ఆ సామాజిక మార్పు కోసం ఆయన తీసుకున్న నిర్ణయాలు మామూలు నిర్ణయాలు కాదు, అవి చాలా గొప్ప నిర్ణయాలు. దున్నేవాడిదే భూమి, భూమి కోసం భుక్తి కోసం పోరాటం. రాజు దైవాంశ సంభూతుడు, భూమంతా వారిదే. దున్నే ఏ రైతుకి భూమి మీద హక్కు లేదు. వెట్టి చాకిరి, జమీందారి, జాగీర్దారి. అటువంటి పరిస్థితుల్లో హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ స్థాపకుడుగా ఈ ప్రాంతంలో ఆనాటి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో పుట్టినటువంటి మహానుభావుడు ఒక కుగ్రామంలో పుట్టి ఇక్కడ చదువుకొని అట్లాగే వివిధ ప్రాంతాలకు వెళ్ళి చదువుకొని వారు లాయర్గా పట్టా పుచ్చుకున్న తర్వాత కూడా ప్రాక్టీస్ చేస్తూ కూడా చదువుకున్న నాటి నుంచి వారు చూసినటువంటి అనేక సామాజిక అంశాలు ఆయన్ని ఎప్పుడు కూడా వెంటాడుతూనే ఉన్నాయి. ఈ సామాజిక మార్పు తీసుకొని రావటం కోసం నా జీవితం ఉపయోగపడాలని చెప్పి ఆయన తప్పిస్తూనే ఉండేవాడు. అలా తప్పిస్తూ వృత్తిని కూడా వదిలిపెట్టి తిరిగి రాజకీయాల్లోకి వచ్చి పెద్ద ఎత్తున ఆనాటి ఉద్యమంలో గ్రంథాలయ ఉద్యమాన్ని కూడా స్థాపించి ఆ గ్రంథాలయ ఉద్యమాల ద్వారా ప్రజలను చైతన్యపరుస్తూ నిజాం నిరంకుశ పరిపాలనకు వ్యతిరేకంగా స్వాతంత్ర పోరాటాన్ని సాగించినటువంటి గొప్ప మహానుభావుడు చదువుకున్నటువంటి పాఠశాల ఇది. మొగిలిగిద్ద విలేజ్.